ఇలాంటి మీటింగ్లు ఎంత త్వరగా ముగిస్తే అంత మేలు కదా. విందుంది కనుక నాకు ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే ఏ మీటింగ్కైనా మనం ఒకే సమయానికి వస్తాం. అటు ఈటింగ్ ఉన్నా ఒకే సమయం, ఈటింగ్ లేకపోయినా ఒకే సమయం. కానీ అందరికంటే పెద్ద పరీక్ష ఏంటంటే ఇలాంటి మీటింగుల్లో బోధకులకి తొందరగా ముగించండి, అన్నం చల్లారిపోతుంది, లేకపోతే మాకు ఆకలేస్తుందని వెనకాల నుంచి చెప్తూ ఉంటారు. అంటే బ్రదర్ కాదులేండి మామూలుగా. కనుక వాక్యం వినేసాం. నేను ఎంతో క్లుప్తంగా దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మాత్రమే జ్ఞాపకం చేస్తాను. చాలా త్వరితంగా ముగించడానికి ప్రయత్నం చేస్తాం. 8:40 అయింది. 10 నిమిషాల్లో ముగించడానికి ప్రయత్నం చేస్తాం. మీరు వాక్యం ఎంత ఫాస్ట్గా చదివితే అంత త్వరగా ముగిస్తాం. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం. ఈ అధ్యాయము చిన్నపిల్లల గురించి రాయబడింది. ఈ అధ్యాయములో పిల్లల గురించి 4 అద్భుతమైన సంగతులు రాయబడినాయి. కీర్తనల గ్రంథం 127, 127 చదవండి అమ్మా ఎవరన్నా, థర్డ్ వర్స్.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన యొద్ద బహుమానము.
చాలు. కనుక మొట్టమొదటిగా కుమారులు అని తెలుగులో తర్జుమా చేయబడింది, కానీ ఇంగ్లీష్లో చిల్డ్రన్ అనే మాట రాయబడింది. కనుక పిల్లలు ఎవరైనా కుమారులు అవ్వచ్చు, కుమార్తెలు అవ్వచ్చు. ఏంటి మొట్టమొదటి ఎవరు వాళ్ళు? చెప్పండి.
యెహోవా అనుగ్రహించు.
యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం. కనుక ఈ మాట ఎంతో ప్రాముఖ్యమైనది. మన పిల్లలందరికీ మనం స్వాస్థ్యం ఇస్తామా లేదా? ఇస్తామా? ఎంత కష్టపడైనా సంపాదిస్తాం. ఉదాహరణ చూడండి, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మా నాన్నగారు వయసు 68, ఇప్పుడు గుంటూరులో ఇల్లు కట్టిస్తున్నారు. నేను అన్నాను, ఎవరికి డాడీ ఇల్లు, మేమేమన్నా ఉంటామా? మేము నలుగురు, మా ఇద్దరు అక్కడ అమెరికాలోనూ వాళ్ళు రారు, నేనేదో ఇక్కడున్నా, మా చెల్లి ఎక్కడ ఉంటుందో 3 సంవత్సరాలు, ప్రతి 3 సంవత్సరాలు ట్రాన్స్ఫర్, ఎవరు ఉంటారు? మీరు చక్కగా ఒక ఇల్లు కట్టుకొని ఉండొచ్చు కదా, ఇందుకు 4 అంతస్తులు అని అడిగా. అప్పుడు మా నాన్న ఏమన్నారు, నీకు కాదులేరా అద్దో వాడికి, అంటే నాకు పుట్టిన కొడుక్కి అన్నాడు. ఏం చేస్తారు తల్లిదండ్రులేమి తాతలేమి ఏం చేస్తారు? మనం స్వాస్థ్యం సంపాదించాలని ప్రయత్నిస్తాం. అయితే దేవుడంట మానవులకి స్వాస్థ్యాన్ని ఇచ్చేవాడు. ఎలాంటి స్వాస్థ్యం? ఎంత విలువ పెట్టినా కొనలేని స్వాస్థ్యం అది. ఆ స్వాస్థ్యం ఇంకొక పేరుంది. ఆ స్వాస్థ్యం అంట మన తర్వాత దేవుని చూపించే స్వాస్థ్యంగా ఉంటారు. అది శ్రేష్టమైన గుణం. అర్థమైందా? కనుక అంటే ఏంటి, దేవుని దగ్గర మనం ఏదైతే నేర్చుకుంటూ వచ్చామో అది మన పిల్లలకి నేర్పిస్తే, అబ్రహాము విషయమై దేవుడు చెప్పాడు ఆది కాండంలో, నేను అబ్రహాముని ఎరుగుదును, తన తర్వాత తన సంతతి వారికి ఆయన నా కట్టడలను విధులను బోధించును అనే సంగతిని ప్రభువే అబ్రహాము గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మనం ఏం చేయాలి మన పిల్లలకి? మొట్టమొదటిగా కుటుంబ ప్రార్థనలో అన్నగారు చెప్పినట్లు, దైవసేవకులు చెప్పినట్లు ఏం చేయాలి? దైవిక వాక్యమును, దేవుడు మన జీవితాల్లో చేసిన మేలును వారికి బోధిస్తే మన తర్వాత దేవుని ద్వారా అనుగ్రహించబడిన స్వాస్థ్యమును దేవుణ్ణి చూపించేవారుగా ఉంటారు. That is the first blessing of having an heritage from the Lord. దేవుని యొద్ద నుంచి వచ్చే స్వాస్థ్యములో అంత గొప్ప ఆశీర్వాదం కలదు. రెండోది చూద్దామండి, 127వ అధ్యాయం 4వ వచనం చదవండి.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
ఎలాంటి వారంట వాళ్ళు? బాణం వంటి వారు. చూడండి, నేను చిన్న ప్రశ్న అడుగుతాను. బాణం ఎగరాలంటే ఏముండాలి? దాన్ని ఏమంటారు తెలుగులో? విల్లు. విల్లుకి అటు ఇటు ఏముంటుంది? దారం ఉంటుంది. ఉంటుందా లేదా? కనుక ఈ రోజుల్లో మీకు సులభంగా అర్థం కాదు. ఈ రోజుల్లో బాణం అంటే ఎవరు చూస్తుంటారు కదా, బాణం విల్లు. ఈ రోజుల్లో బుల్లెట్ బండి చూస్తుంటారు. బుల్లెట్ చూసారా లేదా? దాని మీద ఏం రాసి ఉంటుంది? ఏం రాసి ఉంటుంది? ఇప్పుడు చదవలేదా? సరే బ్రదర్స్ చెప్పండి, బుల్లెట్ వెహికల్ మీద ఏం రాసి ఉంటుంది? రాయల్ ఎన్ఫీల్డ్ కదమ్మా. Designed like a gun, goes like a bullet. ఏంది మీరు ఎప్పుడు చదవలేదా? ఎక్కడ చదవలేదు? అయ్యయ్యో, ఎందుకు దానికి అంత పేరు వచ్చిందంటే design like a gun goes like a bullet. అర్థమైందా? కనుక ఆ బుల్లెట్ లాగా వెళ్ళాలంటే గన్ అవసరం, అవసరమే కదా. అట్లానే పిల్లలు బాణంలాగా తయారు చేయాలంటే ఏమవసరం? ఏమవసరం? విల్లు అవసరం. ఆ విల్లుకి వెనకాలన్న దారం ఎంతో శ్రేష్టం. ఆ దారమే కదా బాణానికి అవసరమైన వేగాన్ని ఇచ్చేది, అవునా కదా? ఏం చేస్తారండి? ఎవరన్నా చేతిలో పెట్టుకుని బాణం విసిరేస్తారా? ఏం చేస్తారు? పట్టుకొని దారాన్ని ఏం చేస్తారు? లాగుతారు. ఎట్టంటే ఎట్ట లాగుతారా? గురి పట్టు లాగుతారు కదా. ఆ గురి ఏంటి? రే రే కూర్చో, లేకపోతే మీ మమ్మీ దగ్గరికి వెళ్ళు, కూర్చో కూర్చో. వీడెవడికి భయపడ్డు మామూలుగానే, చాలా మంచోడు వీడు, కూర్చో. సరే, పిల్లలకి మన గురి ఏం నేర్పించాలంటే క్రైస్తవ జీవితంలో నేను ఒక దైవ సేవకుని ఇంట్లో పుట్టానని చెప్తాను మీకు. దేవుడు చేసిన మేళ్ళు పిల్లలకి చెప్తూ రావాలి. లేకపోతే ఏమైంది తెలుసా క్రైస్తవ జీవితం? ఏదోలే డాడీ, దేవుడు మీ జీవితాల్లో చేశాడు, మా జీవితాల్లో చేయట్లేదు. ఈ దినాల్లో సేవకులు పిల్లలు చాలామంది వెనకాడైపోవడానికి కారణం ఏంటంటే దేవుడు చేసిన అద్భుతమైన మేళ్ళు పిల్లలకి చెప్పరీళ్ళు. ఇంకోటి చెప్తాను, ముఖ్యంగా సేవకుల జీవితాలు చెప్తాను. ఇప్పుడు సౌడ్ ఇమాన్యుయల్ సహోదరి ఉన్నారు, వాళ్ళ సేవలో ఉన్నారు. దేవుడు వాళ్ళకు కుమారుని ఇచ్చాడు. వాళ్ళకి ఎప్పుడు పెరుగుతూ ఉంటే మా నాన్నకి అందరిలాగా ఉద్యోగం లేదే, లేదా మా నాన్నకి అందరిలాగా 31వ తారీఖు జీతం పడదే, అలాంటి అనుమానాలు చాలా వస్తాయి. అంటే మీరు అనుకోవచ్చు రావేమో అని. నేను అదే కుటుంబంలో నుంచి వచ్చాను కనుక చాలామంది దైవ సేవకుల పిల్లలకి ఇలాంటి అనుమానాలు ఉంటాయి. అప్పుడు ఏం చెప్పాలి? చూడండి, వాళ్ళిద్దరు లేరు ఇక్కడ. బ్రదర్ ఇమాన్యుయల్ లేరు, సిస్టర్ కూడా లేరు. మరి ఏమింటారో నాకు తెలియదు. ఏం చెప్పాలంటే దేవుడు వాడి అవసరాలు ఎంత అద్భుతమైన విధానంలో తీరుస్తున్నాడనే సంగతిని పిల్లలకు బోధించాలి. అప్పుడు పిల్లలకి గురి ఏమైందంటే వాళ్ళ నాన్న కాదు, వాళ్ళ అమ్మ కాదు, లేకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ATM card కాదు, దేవుడే వారి గురిగా కనబడతాడు. ఏమని? ఇప్పుడు చూడండి, పిల్లలకి ఏమైనా అవసరం వచ్చిందనుకోండి, ఏం చెప్తారు తల్లిదండ్రులు? అయ్యా మా దగ్గర ఎక్కడున్నాయి, దేవునికి ప్రార్థన చేయి, దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు మాకు ఇచ్చాడు కదా, నీకు కూడా ఇస్తాడని చెప్తారు. అది గురి. ఆ గురికి వెనకాల ఉన్న ఆ దారం ఎలాంటిదో తెలుసా? తల్లిదండ్రులంట పిల్లల్ని హన్నావలే ఎట్లా పెంచి పోషించారో విశ్వాసముందు అట్లా అంత బలమైన తాడులాగా పోషిస్తారంట. ఒక కాలం వస్తుంది, వారు బలవంతుని చేతిలో, అంటే బలవంతుని అంటే తల్లిదండ్రులు కాదు, దేవుని చేతిలో వారు వాడబడతారు. అప్పుడు ఆ బాణమును గురి దేవుడే గనక దేవుడు వారిని అద్భుతమైన విధానంలో వాడుకుంటూ వస్తాడు. అది అద్భుతమైన సంగతి ఇక్కడ. దేవుడిని ఆ రీతిగా పోల్చుట, పరిశుద్ధాత్మ దేవుడు ఆ రీతిమైన పోలికతో దేవుడు రాయిస్తూ వచ్చాడు. కనుక మూడో సంగతి మనం చూస్తాం రండి, అదే అధ్యాయం చదవండి, తర్వాత వచ్చినాం.
వారితో తన అంబులమును నింపుకొనినవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గృహములో తమ విరోధులతో వాదించుదురు.
ఐదో వచనం ఏముందమ్మా చదవండి.
వారితో తన అంబులమును నింపుకొనినవాడు ధన్యుడు.
ధన్యుడు అని రాయబడింది. ఇంగ్లీష్ భాషలో హ్యాపీ is the man. పిల్లల గురించి నేను ఒక చక్కటి మాట చెప్తాను. నాకు ఇద్దరు పిల్లలు. పిల్లలు పుట్టాక ఎంత సంతోషం ఉంటుంది ఇంట్లో, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళందరికీ తెలుసు కదా. ఎంత సమస్య అయినా ఉండండి, చిన్నపిల్లల్ని చూడగానే అన్నీ మర్చిపోతారా లేదా? ఇటు చూడండి, అందరికీ తెలుసు, తల్లిదండ్రులు ఉన్నారు చాలామంది. నేను ఇద్దరు పిల్లలు పుట్టాక మా నాన్న దగ్గరికి వెళ్ళి ఏమన్నాను తెలుసా, డాడీ తాత అన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఎట్ట బతికాడో తెలుసా అని అడిగాను మా నాన్నగారిని. అడిగితే ఎట్లరా అంటే, నీకు దేవుడు నలుగురు పిల్లల్ని ఇచ్చాడు డాడీ. మా తాత మా నాయన మా ఖచ్చితంగా మా ఇంటికి సంవత్సరానికి ఒక్కసారి వచ్చేవాళ్ళు, నాకు ఊహ తెలిసినంత వరకు వచ్చేవాళ్ళు అన్నమాట. వాళ్ళు మాతో చాలా సమయం గడిపేవాళ్ళు. వారి జీవితంలో ఎప్పుడు కూడా చిన్నపిల్లల్ని చూసిన ఆనందం ఉండేది. ఎప్పుడు కూడా అంటే పెద్దవాళ్ళని చూస్తే ఆయా సమస్యలు గుర్తొస్తాయి, కానీ చిన్నపిల్లల్ని చూస్తే ఎవరికైనా సమస్యలు గుర్తొస్తాయా అండి? అంతరంగంలో ఎవరైతే ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారో వారు చాలా కాలం ఆరోగ్యంగా బతుకుతారు. అందుకనే పూర్వకాలంలో ఇంతకు అంతకాలం బతికే వాళ్ళంటే చాలామంది తిండి అని చెప్తారండి, నేను కూడా నమ్ముతాను దాన్ని. అంతకంటే ఎక్కువగా చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. ఆ పిల్లలు వల్ల కలిగే సంతోషము వారికి ఏ రోగం కలగకుండా చేస్తూ వచ్చింది. అంతేకాదు, ఇంకొక మాట దేవుని వాక్యంలో మీకు జ్ఞాపకం చేస్తాను రండి. యోహాను సువార్త 16వ అధ్యాయం చదవండి గబగబా, నాకు ఒక్క నిమిషం ఉంది ముగిస్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 20, 22 వచనాలు చదవండి.
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించినప్పుడు గడియ వచ్చును కనుక ఆమె వేదన పడును.
స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె వేదన పడును, అయితే శిశువు పుట్టగానే
అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకొనును.
సంతోషము చేత ఆమె మరి ఆ వేదనను.
జ్ఞాపకం.
అబ్బా, ఇక్కడ చూసిన తల్లిలందరూ తెలుసు కనుక ఇక్కడ కూర్చున్న బ్రదర్స్ మీ భార్యలకి అంటే మీకు పిల్లలు పుట్టాడో ప్రసవించే రూమ్లోకి ఎంతమంది వెళ్ళారో నాకైతే తెలియదు, కానీ రెండో ప్రసవానికి నన్ను అనుమతించారు. అంటే మా బాబు పుట్టాడు, మొదటి ప్రసవానికి మిషనరీ హాస్పిటల్లో పుట్టారు, వాళ్ళు రాని అన్నారు. రెండో ప్రసవానికి అనుమతించారు. కనుక ఒక స్త్రీ అంటే నీ భార్య ఒక బిడ్డను కనాలంటే ఎటువంటి వేదన గుండా వెళ్తుందో మనం చూడవచ్చు. అది చూస్తే చాలు, ఎన్నడూ కూడా భార్య మీద ఎంత కోపడినా అదొక్కసారి జ్ఞాపకం వస్తే, అయ్యో నాకు లేకపోతే మాకు ఒక బిడ్డను కనుట కొరకై నా భార్య ఎంత శ్రమ గుండా వెళ్ళిందా అనే ఒక అవగాహనలో ప్రతి భర్త జీవిస్తాడు, చచ్చిపోయే వరకు జీవిస్తాడు. వాస్తవికంగా నేను చెప్తున్నాను ఈ మాట. అంత వేదన గుండా వెళ్ళాకంట ఈ నరుడు ఒకడు పుట్టాడనే సంగతి ఆ సంతోషపు ఆ ఏడుపు స్వరం వినగానే అంత మర్చిపోతుందా లేదా? కనుక ఆ పిల్లలు ఏం తీసుకొని వస్తారంటే వేదనను మరిచిపోయి సంతోషాన్ని తెచ్చేవారు అనుకుంటారు. అది మూడవ లక్షణం. మొట్టమొదటి ఏం చూసాం? వారు యెహోవా ఇచ్చే స్వాస్థ్యం. రెండోది వారు ఏం చూసాం? వారు బాణములు వంటి వారు. మూడోది ఏం చూసాం? వారు వేదనను మర్చిపోయి సంతోషాన్ని తీసుకొని వచ్చుటకు కారణం. అందుకనే పిల్లల్ని ఎప్పుడు తిట్టద్దు, ఇంతుకు పుట్టావురా మా కడుపున, వాడు ఏదైనా మన మాటలు బా నువ్వు దరిద్రుడై పుట్టావురా అని ఎప్పుడు తిట్టవద్దు. ఎందుకు? వాటిని దేవుడిచ్చాడమ్మా. పిల్లలు ఎంత అల్లరి చేసినా పిల్లలు అల్లరి చేస్తారు తప్పకుండా, వారి స్వభావమే అది. కనుక వాళ్ళేదో అల్లరి చేశారని మీరు ఇసికిపోయి చేయలేక ఎప్పుడూ పిల్లల్ని తిట్టవద్దు. పిల్లల్ని పెంచాలంటే అంటే నేనేం అనుభవం లేకుండా చెప్పట్లా, నాకు ఇద్దరు పిల్లలు. నేను చాలాసార్లు అనుకునేవాడిని, పెళ్ళికి ముందు నేను జిమ్కి వెళ్ళేవాడిని. జిమ్ మీకు తెలుసు కదా, ఎక్సర్సైజులు చేస్తారు. తర్వాత పెళ్ళికి ముందు దాదాపు 3-4 కిలోమీటర్లు పరిగెట్టేవాడిని అన్నమాట. అంటే ఫిట్గా ఉండడానికి, ఫిట్ అంతే. పెళ్ళయ్యాక అసలు జిమ్ లేదు, తర్వాత రన్నింగ్ లేదు. ఏదో అప్పుడప్పుడు లావ్ అయితే గబుక్కున లావ్ అయిన అనుకోండి, మళ్ళీ సన్నగా అవ్వడానికి వెళ్ళేవాడిని. కానీ నాకేమనిపించిందంటే అసలు వాస్తవికంగా చెప్పాలంటే పిల్లలు పుట్టాక అతి ఎక్కువైన ఫిట్నెస్ అవసరం, భార్యకు కానీ భర్తకు కానీ. ఎవరైతే శక్తివంతంగా ఉండరో వాళ్ళు తప్పకుండా పిల్లల మీద కోప్పడతారు. చేయలేక ఓపిక అయిపోయి వాళ్ళు ఏదో పాపం పిల్లలు ఏదో తప్పు చేశారని కాదు, మనలో శక్తి లేక పిల్లలను కోప్పడే వారంగా ఉంటాం. కనుక పిల్లల్ని ఎప్పుడు కోప్పడచ్చు అంటే క్రమశిక్షణ విషయంలో కోప్పడచ్చు, కానీ మనం ఏదో వాళ్ళకి చేయలేక అబ్బా ఇది చేయలేక సస్తనామండి అని ఎప్పుడు కూడా అనకూడదు. దేవుడు వారిని మనకి సంతోషమునకు కారణంగా ఇచ్చాడు. చివరి సంగతి నేను చెప్పి ముగిస్తాను. రండి, మత్తయి సువార్త 18వ అధ్యాయం, క్షమించండి, ఇదే కీర్తన గ్రంథం 126వ అధ్యాయం చదవండి, 5వ వచనం చివరి భాగం. 5వ వచనం చివరి భాగం చదవండి.
వారితో తన అంగుళములు నింపిపోయిన వాడు వీడే. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించు.
అట్టువారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో. ప్రియమైన వారలారా, ఇదేం తెలియజేస్తుందంటే children will also be defenders and also will be a cause of defenders. అంటే ఏంటి? గుమ్మములో ఘనత కలుగుటకు తల్లిదండ్రులు, సారీ క్షమించండి, పిల్లలు కారణమవుతారు. కొన్ని మార్లు పిల్లలే గుమ్మములో నిలబడేవారుగా ఉంటారు. అంటే ఒక ఇంటికి ఘనత కావాలన్నా, ఒక ఇంటికి ఘనత తీసుకురావాలన్నా పిల్లలు కారణమవుతారు అనేక సార్లు. చూడండి, తల్లిదండ్రులు ఎంత మంచోళ్ళైనా పిల్లలు కనుక చెడ్డవారు అయ్యారనుకోండి, తల్లిదండ్రులు ఘనత వస్తుందా అండి? రాదు. అదే తల్లిదండ్రులు ఎంత చెడ్డోడైనా పిల్లలు కనుక బుద్ధిమంతులు అయ్యారనుకోండి, ఏమంటారు అందరు చూసిన వాళ్ళు? ఈ ఇంటికి పేరు తెచ్చేవాడు వీడే అని అంటారా లేదా? వాళ్ళ నాయన గురించి చెడగా మాట్లాడతారా, పిల్లల గురించి మంచిగా మాట్లాడతారా? కనుక దేవుని వాక్యం అంత శ్రేష్టమైనది, అందుకని అంత అద్భుతమైన సంగతులు రాయబడినాయి. చివరిది, అవన్నీ సమయం లేదు మనకు, భోజనానికి సమయం అవుతుంది, నేను ముగిస్తున్నాను. చివరిగా మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయం, ఇక్కడ ఒక మాట రాయబడింది, మనం అందరం చదివి మనం ముగించుకుందాం. 18వ అధ్యాయం 3వ వచనం చదవండి.
మీరు మార్పు నొంది పిల్లల వంటి వారైతేనే
మీరు మార్పు నొంది పిల్లల వంటి వారు అయితేనే కానీ
పరలోక రాజ్యంలో ప్రవేశించరు.
పరలోక రాజ్యములో ప్రవేశం. పిల్లల వారు అంటే ఏంటి? చైల్డ్ లైక్ పీపుల్, పిల్లల లాంటి వారైతేనే కానీ. కానీ నాలుగు అద్భుతమైన సంగతులు పిల్లల్లో కనబడతాయి. మొట్టమొదటిది, పిల్లలు పుట్టిన వెంటనే వారి యొక్క నిస్సహాయతను తెలియజేస్తారు. They tell, mummy daddy I'm helpless, నేను నిస్సహాయకుని గనక అన్ని విషయంలో నీ మీద ఆధారపడుతున్నాను. విశ్వాసంగా మనకి దేవుడు బిడ్డలను ఇచ్చాక పిల్లవాడు ఏ రీతిగా మన మీద ఆధారపడతాడో మనం ఆ రీతిగా మన పరలోక తండ్రి మీద ఆధారపడాలనే సూచనగా దేవుడు ఆ దినానే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఒక పిల్లవాడిని పిలిచి ఆయన చూపించన్నాడు, అయ్యా మీరు ఇటువంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశం. రెండవ సంగతి ఏం కనబడుతుందంటే పిల్లల్లో ఎంతో నిష్కపటమైన హృదయం కనబడుతుంది. అంటే ఇన్నోసెన్స్. ఏదన్నా ఒక మాట చెప్తే ఆ మాట ముందు కానీ వెనక కానీ ఏం ఆలోచించరు, అంత నిష్కలమైన హృదయము మనకు కనబడుతుంది. ప్రియమైన వార్లారా, పిల్లల వంటి వారి యొక్క నిష్కలమైన హృదయం కలిగిన వారమైతేనే పరలోక రాజ్యములో ప్రవేశం. మూడో సంగతి పిల్లల్లో ఏం కనబడుతుందంటే పిల్లల వంటి దీనత్వము కనబడుతుంది. అని ఎఫెసీ పత్రికలో అపొస్తలుడైన పౌలు రాస్తూ వచ్చాడు, children humble yourselves under the hand of God, కనుక చిల్డ్రన్ ఒబే your parents అనే సంగతిని రాస్తూ వచ్చాడు. కనుక ఎంతో వినయం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. మనం కూడా పిల్లల వలె వినయం కలిగిన వారమైతేనే పరలోక రాజ్యం. చివరిదిగా పిల్లల్లో ఏం కనబడుతుందంటే విధేయత కనబడుతుంది. వారికి ఇష్టం లేకపోయినా మనం బలవంతం చేస్తే విధేయత చూపిస్తారా లేదా? ఇస్తారా లేదా? చూడండి, చిన్న ఉదాహరణ చెప్తాను. మా పిల్లలు ప్రతిరోజు ఆడుకోవడానికి బయటికి వెళ్తారు. ఇవాళ మా మిస్సెస్ ఉద్యోగానికి వెళ్ళి నేను కూడా సూళ్ళూరుపేటకి పని మీద వచ్చాను. మా పిల్లలిద్దరికి చెప్పాను, ఇవాళ గనక బయటికి వెళ్ళారంటే సాయంకాలం బర్త్డే ఫంక్షన్ ఉంది నాయుడుపేటలో, తీసుకొని వెళ్ళను అని చెప్పాను అన్నమాట. ఎంత ఖచ్చితంగా అంటే చాలా కోపంగా చెప్పి వెళ్ళాను. మా అమ్మ మేడ కూర్చొంది, ఎప్పుడు బయటికి పోనీదు, ఇవాళ అనిందంట బయటికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పిందంట. అలాంటిది మా పాప అనిందంట, రే ఇవాళ గనక బయటికి వెళ్ళావంటే నువ్వు కానీ నేను కానీ డాడీ సాయంకాలం మనల్ని పార్టీకి తీసుకెళ్ళారు, అందుకని వద్దు ఇంట్లోనే ఉందామని చెప్పింది. అర్థమైందా? వాళ్ళకి ఇష్టం లేకపోయినా సాయంకాలం ఎక్కడికి వెళ్ళాలా?
ఇక్కడ కృతజ్ఞత కూడికి రావాలా, ఇక్కడ బర్త్డే పార్టీ, ఇక్కడ నాయుడుపేటకి రావాలని వాళ్ళకున్న ఆశ ఏం చేసింది? డాడీ మాటకు ఇష్టం లే. అది అటువంటి విధేయత కావాలి. ప్రేమైన వార్లారా, మనకి ఇష్టం లేకపోయినా, మనకు కష్టమైనా, మనం పిల్లల వంటి వారమై విధేయత చూపించిన వారమైతే పరలోక రాజ్యంలో తప్పక ప్రవేశిస్తాం. సిస్టరు చాలా క్లుప్తంగా చెప్పింది ఆమె సాక్ష్యం. నేను అనుకున్నాను అసలు ఆ వాక్యమే అవసరం లేదు, ఆమె సాక్ష్యమే పనిచేస్తుంది అనుకున్నాను. వారు వెళ్ళిన పరిస్థితులు బహుశా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మనం ఎవరూ వెళ్ళలేదు, అందుకనే వారిని ఆదరించటకు మన దగ్గర ఏ మాటలు లేవు. ఆ దినాల్లో వారు వెళ్ళిన కష్టము, వారి కన్నీటిని దేవుడు తుడిచాడు. కనుక మనము ఈ పిల్లవాడు పుట్టు ద్వారా, దేవుడు వారికి పిల్లవాడిని ఇచ్చడం ద్వారా దైవికమైన విషయాలు ఏవైతే నేర్చుకుంటూ వచ్చామో ఆ రీతిగానే భౌతికంగా ఈ కుటుంబం నుంచి కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఏమని? పిల్లలు ఆలస్యంగా పుడితే చింతించకూడదు మొట్టమొదటిది. చూడండి, ఇస్సాకు ఆలస్యంగా పుట్టాడు, గొప్ప ఆశీర్వాదం. యోసేపు ఆలస్యంగా పుట్టాడు, గొప్ప ఆశీర్వాదం. సమూయేలు ఆలస్యంగా పుట్టాడు, గొప్ప ఆశీర్వాదం. Shalem_Raj ఎన్ని సంవత్సరాల తర్వాత పుట్టాడు? 3 సంవత్సరాల తర్వాత పుట్టాడు. కనుక దేవుడి కుటుంబంలో తన ద్వారా గొప్ప ఆశీర్వాదం తీసుకొని రావాలని నేర్చుకోవాలి. రెండవది, పిల్లలు పుట్టి చనిపోయినంత మాత్రాన మీరేం చింతపడాల్సిన అవసరం. భౌతికంగా బాధ ఉంటుంది, ఏ అనుమానం లేదు. వారు ఎంతో కన్నీరు గుండా వెళ్ళారు. అంటే నేను అనుభవం గుండా వెళ్ళలేదు కనుక నేను చాలా సులభం చెప్పచ్చు ఈ మాట. అదే వాళ్ళని అడగండి, తెలుస్తుంది నొప్పి ఏంటో. కనుక ఎవరింట్లో అయినా పిల్లలు పుట్టి చనిపోయారనుకోండి, చింతపడవాకండి, వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు కనుక ఒక దినాన వారిని చూస్తాము. ప్రభువుని మనం చూసినప్పుడు పరలోకమందు వారిని చూసి మనం ఆనందించే వారంగా ఉంటాం కనుక చింతపడవద్దు. మూడవది, దేవుడు కూడా ఎప్పుడు కూడా మనల్ని కన్నీటితో విడిచిపెట్టువాడు కాడని సంగతిని జ్ఞాపకం. చూడండి, మీ అంటే సిస్టరు 2 సంగతులు చెప్పింది. యాక్చువల్గా నేను చెప్పకూడదు కానీ టైం లేదు. This is sister's third pregnancy. First pregnancy వచ్చిపోయింది, రెండో ప్రెగ్నెన్సీలో పాప పుట్టి చనిపోయింది, మూడో ప్రెగ్నెన్సీలో దేవుడు ఒక ఆరోగ్యకరమైన బిడ్డనిచ్చాడు. నేను ఈ మాట ఎక్కడ నేర్చుకున్నా అంటే, నేను వాస్తవమైన ఎప్పుడు వచ్చినా సిస్టర్గా మాట చెప్పేవాడిని. చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఇంగ్లాండ్ దేశపు రాజు రాణి మీకు తెలుసు కదా, ఇంగ్లాండ్ ఇప్పుడున్న రాజు కింగ్ చార్ల్స్. ఆయనకి ఇద్దరు కుమారులు. తన భార్య ఎంతో అందంగా ఉంటుంది. మొదట కూడా కుమారుడు పుట్టాడు. రెండోసారి కుమార్తె పుడుతుందేమో అని చాలా ఆశపడ్డాడనమాట. అప్పుడు భార్య ప్రసవించాక, అంటే ఆ దేశంలో ముందుగానే చెప్తారు అబ్బాయి అమ్మాయో, కానీ వీళ్ళు అబ్బాయి అమ్మాయో ఎవరో తెలుసుకోకూడదు అని అనుకున్నారు. రాజుకేమో కోరిక ఏముందంటే అమ్మాయి పుట్టాలి, అమ్మాయి పుట్టాలి, అమ్మాయి పుట్టాలని కోరిక ఉంది.
రాణిగారికి, అంటే అప్పుడు యువరాణి, ఆమెకేం కోరిక లేదు. అయితే ఆమెకి డాక్టర్ చెప్పాడు, అమ్మ నీ కడుపులో ఉంది అబ్బాయి అని. కానీ ఈమె చెప్పలేదన్నమాట. రెండోసారి కుమారుడు పుడితే వచ్చి అత్తగారు ఉంటారు కదా, సాధారణంగా వస్తారు కదా డెలివరీకి, ఈ దేశమైనా ఏ దేశమైనా అత్తగారు రావాల్సిందే. అత్తగారు వచ్చిందన్నమాట. వస్తే అన్నాడంట, అప్పుడు యువరాజు ఇప్పుడు రాజు అన్నాడంట, ఏంది కొడుకు పుట్టాడు, అది కూడా ఏంది ఎర్ర జుట్టుతో పుట్టాడు అని అన్నాడంట. అప్పుడు ఆమె అనిందంట, అయ్యా నువ్వు ఇంగ్లాండ్ దేశము కాబోయే యువరాజు అవ్వచ్చు, లేకపోతే రాజు అవ్వచ్చు, ఎర్ర జుట్టుతో పుట్టాడు, ముక్కు వంకరతో పుట్టాడు, తెల్ల జుట్టు తెల్ల రంగు నల్ల రంగు కాదు నాయన, ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టడం ఎంత ప్రాముఖ్యమో నీ సొంత కుటుంబంలోనే చూసుకో అని చెప్పెళ్ళిందంట. ఆమెమి రాజరిక కుటుంబం చెందింది కాదు. ఆ మాట నేను చదివాను ఒక పుస్తకంలో చదివి అప్పుడు నేను అనుకున్నాను, అంటే మా కుటుంబంలో కూడా మా చిన్నవాడికి కడుపులో ఉన్నప్పుడే ఒక సమస్య ఉండింది. ఆ తర్వాత మేము హాస్పిటల్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగామో ఇక్కడ కూర్చున్న కొద్ది మందికి తెలుసు. 5-6 ఆపరేషన్లు చేశారు. మా వాడు అన్నాడు, చూడొచ్చు ఇప్పుడు అట్లా కనపడరన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టుట ఎంత ఆశీర్వాదమో ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు తెలుసుకోవాలి. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, మాకు అబ్బాయే పుట్టాలా, అబ్బాయి పుట్టపోతే అమ్మాయి వాళ్ళ ఇంటి వాళ్ళని ఇష్టమైన మాట్లాడటం అంటే ఎన్నడూ చేయకూడదు. కనుక ఇప్పుడు నేను సైన్స్ బోధించలేను, తర్వాత ఇప్పుడు నేను వీలేదు బోధిస్తా. కానీ ప్రియమైన వారులారా, ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టడం ఎంతో ప్రాముఖ్యం. కనుక దేవుడు వీరికి ఆరోగ్యకరమైన బిడ్డనిచ్చాడు. కనుక వీటన్నిటిని బట్టి మనం ప్రభుని స్తుతిస్తాం. ఇప్పుడు ప్రభుని స్తుతించే సమయం కలిగి ఉంటాం.